Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
అమృత్ పథకంలో భాగంగా 61.50 కోట్లతో ఎల్లంపల్లి ప్రాజెక్టు నుండి బెల్లంపల్లి పట్టణానికి గోదావరి నీటి సరఫరా పనులకు శంకుస్థాపన చేసిన బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి, మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ వారు మాట్లాడుతూ పట్టణ ప్రజలందరికీ స్వచ్ఛమైన రక్షిత గోదావరి మంచినీటిని సరఫరా చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కృతనిశ్చయంతో పనిచేస్తోందని బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి అన్నారు. బుధవారం బెల్లంపల్లి పట్టణ సమీపంలోని కన్నాల మిషన్ భగీరథ పంప్ హౌస్ వద్ద అమృత్ 2.0 పథకం ద్వారా బెల్లంపల్లి పట్టణానికి త్రాగునీటి సరఫరా అభివృద్ధి పనుల భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై శంకుస్థాపన పనులు ప్రారంభించారు.
ముంచంతమస్సహాః ఫలం ఫలం సమర్పయామి. పరమేశ్వర దేవతాభ్యో నమో నమః.
మహోన్నతమైన వ్యక్తి.
విశ్వాభువనాని జుహ్వా త్రిశురః తాని ససాధాపితారः సాశిషావినమిత్రమారः పరమస్వారాజ్యం వైరాజ్యం పారమేశ్వరం రాజమహాశరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమో.
గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చిన సంవత్సర కాలంలోనే, ఇంకా సంవత్సరం కూడా పూర్తి కాలేదు, సంవత్సర కాలంలోనే గౌరవ ఎమ్మెల్యే గారు 63 కోట్ల రూపాయలతోటి ఈరోజు మంచినీటి కొరకు అమృత్ 2.0 కింద 63 కోట్ల రూపాయలతోటి ఈరోజు మంచినీటి కొరకు మనకి ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. దీనికి గాను మనందరి తరఫున గౌరవ ఎమ్మెల్యే గారికి మనందరి విధంగా ప్రతి ఒక్కరి చప్పట్లతో సార్ గారికి సంతోషంగా కృతజ్ఞతలు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా బెల్లంపల్లి పట్టణం యొక్క అభివృద్ధి కొరకు టీయూఎఫ్డిసి కింద 23 కోట్ల రూపాయలు, అది కూడా మనకి తొందరలో ఆ టెండర్ కాబోతుంది. దాన్ని కూడా మనం భూమి పూజ చేసుకుంటాం. అంటే దరిదాపుగా 100 కోట్ల రూపాయలు ఒక సంవత్సర కాలంలో ఇంతవరకు ఏ ఎమ్మెల్యే
పేరు పేరున నేను ఎప్పుడు 1,73,000 అంట. వాళ్ళందరూ కాక మన బెల్లంపల్లికి సంబంధించిన 72,000 మందికి ఇవాళ ఈ పైప్ లైన్ శాంక్షన్ అయిన తర్వాత ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ దీపక్ గారు ప్రత్యేకంగా వచ్చి మన కాన్స్టిట్యున్సీలో భూమి పూజ చేయించుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు దీపక్ గారు. వేదికపై ఉన్న పోయినసారి నేను కూడా చెన్నూరులో ఇట్లనే పనిచేసిన, అప్పుడు అవకాశం లేకుంటే సోషల్ మీడియాలో చెప్పుకోనికే ఇక్కడున్న నేను సోదరులకు అందరినీ మనవి చేసుకుంటున్నా. మనం చేసిన పనిని మార్కెట్లో డిస్ట్రిబ్యూట్ చేసే ఇన్ఫర్మేషన్ చాలా అవసరం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు అవగాహన చాలా పెరిగింది జనాలలో. సోషల్ మీడియాలో నేను ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు దయచేసి మన బెల్లంపల్లి ఎమ్మెల్యే కాదు, పెద్దలు రేవంత్ రెడ్డి గారు, సోనియమ్మ తల్లి, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, వీళ్ళందరి పేర్లను, మల్లికార్జున ఖర్గే గారు, వాళ్ళందరూ కష్టపడి మన తెలంగాణ ఇచ్చిన తర్వాత ఈ రూపంగా ముంగట తీసుకుపోయే కార్యక్రమాన్ని మనం ప్రజలలో అందరికీ పోయి ఇన్ఫర్మేషన్ ఇచ్చే బాధ్యత ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీన్ని దయచేసి మీరందరూ స్ప్రెడింగ్ చేయండి. నోటి మాట, ప్రెస్ మాట జనాలకు చెప్పుకుంటూ పోతే మనం పనిచేసిన దీనికంటే ముందు చెప్పుకోలేక మనకి ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు దయచేసి చెప్పండి, ప్రజలకు కూడా ఒక అవగాహన పెరిగింది. ఈ ఉన్న నీటి సమస్య గురించి ఒక స్వప్న బెల్లంపల్లికి ఇప్పటిదాకా 20 ఏళ్ల సంది ఈ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నీళ్ళు తీసుకురానికి ఒక కార్యక్రమాన్ని ఎప్పుడు కానీ నిన్నగాక మొన్న నేను వచ్చి ఆ ఇన్స్పెక్షన్ చేయించిన తర్వాత ఇవాళ పైప్ లైన్ చేయించి తీసుకొచ్చినందుకు ప్రత్యేకంగా ఉన్న ఇరిగేషన్ సంబంధించిన సంబంధిత అధికారులకు, కాంట్రాక్టర్లకు ప్రత్యేకంగా, ఏడా కాంట్రాక్టర్ పెద్ద దూరం కనిపిస్తలేదు, ఏడు పని చేస్తేనే మనకు ముంగటకు వస్తుంది. ఇది ఒకటే ప్రాజెక్ట్ కాదు, 9 నెలల్లో ఇంత పెద్ద ప్రాజెక్ట్ తీసుకొచ్చింది. మీరు సహకారం ఉండి మీరు కోఆపరేట్ చేయండి. ఇంకా 3-4 ప్రాజెక్టులు తీసుకొచ్చే కార్యక్రమాన్ని పెట్టినా కోట్లతో శాంక్షన్ చేయించే పూచి కూడా నా మీద ఉన్నది.
బెల్లంపల్లి మున్సిపాలిటీలో 61.5 క్రోర్కి ఫౌండేషన్ స్టోన్ మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతి మీద స్టార్ట్ అయింది. మనం ఇప్పుడే కాంట్రాక్టర్ నుంచి మాట్లాడాము. వాళ్ళకి 2 ఇయర్స్కి కాంట్రాక్ట్ పీరియడ్ ఉన్నాయి, కానీ వాళ్ళు హామీ ఇచ్చారు విదిన్ 9 మంత్స్ ఆ పూర్తి చేసి ఇస్తారు. ఈ ప్రాజెక్ట్ మనకి ఎందుకు చాలా ఇంపార్టెన్స్ ఉన్నాయి దాని గురించి చెప్తాను. ఫస్ట్ థింగ్, మన బెల్లంపల్లికి 2011 సెన్సస్ పరంగా పాపులేషన్ చూస్తే అండ్ 55,841. ఇప్పుడు ఉన్న పాపులేషన్ చూస్తే 72,236. తర్వాత ఈ ప్రాజెక్ట్ ఇక్కడే కాదు, 2053 వరకు, అంటే ఇంకా 30 సంవత్సరంకి ప్లాన్ చేసేసి ఆ టైంకి మన టోటల్ వాటర్ రిక్వైర్మెంట్ 13.5 MLD ఉంటుంది. దానిలో 6 MLD ఇప్పుడు దాని నుంచి రిపేర్ అయ్యి గోదావరి వాటర్ తీసుకొని వస్తాయి. ఇప్పుడు ప్రజెంట్గా మనకి 11 MLDకి డిమాండ్ ఉన్నాయి, కానీ దానికి మనం ఇంటర్నల్ సోర్స్ నుంచి పూర్తి చేస్తున్నాము. దానిలో 6 MLD ఇప్పుడు గోదావరి నుంచి వచ్చేసి దానికోసం pumps, pipe line, distribution line, దాంతోపాటు కొత్తగా OHSR and దాదాపు 2233 కొత్త కనెక్షన్ ఇవ్వాల్సింది ఈ ప్రాజెక్ట్స్ కింద ఉన్నాయి. ఇప్పుడు వాటర్, డ్రింకింగ్ వాటర్ చాలా బేసిక్ నెసెసిటీ ఉంటుంది. ఆ మంచి నీళ్లు రాలేదు అంటే ఇది చాలా ప్రాబ్లంగా ఉన్నాయి. మనం ఇప్పుడు ఆసిఫాబాద్ జిల్లా మీద దాదాపు డిపెండెంట్ ఉన్నాము. అక్కడ ఏమైనా ప్రాబ్లం జరుగుతుంది, అక్కడ ఏమైనా ప్రాబ్లం ఫస్ట్ ఇక్కడకి వాటర్ జనరల్గా అబ్స్ట్రక్ట్ చేస్తున్నారు. అక్కడ ఏమైనా ఇంట్లో ప్రాబ్లమ్స్ జరిగితే ఆ టైంకి మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు మన జిల్లాలో ఉన్న వాటర్ సోర్స్కి దాదాపు 60 to 70% మన జిల్లాకి ఉన్న వాటర్ సోర్స్ నుంచి వాటర్ వస్తుంది. దాంతోపాటు ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఏమైనా ఉన్నాయి, అది కూడా దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉంటుంది. అండ్ ఈ ప్రాజెక్ట్ పూర్తి అయిపోయిన తర్వాత.